Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. రోజు రోజుకు టెక్నాలజీ అడ్వాన్స్ అవుతున్న కొద్దీ వైద్య రంగంలో సరికొత్త ఆవిష్కరణలు వస్తున్నాయి. ఇప్పటికే రోగ నిర్ధారణకు వివిధ రకాల డివైజ్లు, యాప్లు అందుబాటులోకి వచ్చాయి. వీటికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోడైంది. దీంతో మరిన్ని అద్భుతాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఏఐ టూల్స్ ద్వారా వైద్యపరమైన సమాచారాన్ని సమగ్రంగా తెలుసుకోగలుగుతున్నాం. తాజాగా సౌదీ అరేబియా ఏఐ క్లినిక్ని ఏర్పాటు చేసింది. ఇది ప్రపంచంలోనే ఫస్ట్ ఏఐ క్లినిక్గా రికార్డు క్రియేట్ చేసింది. సాధారణంగా క్లినిక్కి వెళ్తే అక్కడ ఒక డాక్టర్ ఉంటారు, పేషెంట్లకు తగిన ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. అయితే సౌదీ అరేబియా ఏర్పాటు చేసిన ఈ ఏఐ క్లినిక్లో వైద్యులు ఉంటారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీయే ఇక్కడ డాక్టర్గా పనిచేస్తుంది. ఏఐ ద్వారానే హెల్త్ కేర్ సర్వీసులు అందుతాయి. ఇక ఈ క్లినిక్కి వచ్చే పేషెంట్లతో మొదటగా ట్యాబ్లెట్ కంప్యూటర్ ద్వారా ఏఐ డాక్టర్ డాక్టర్ హువా ఇంటరాక్ట్ అవుతుంది. మన సమస్యలు చెప్పుకున్నాక ఏఐ డాక్టర్ వాటిని వర్చువల్గా అనలైజ్ చేసి ఆ తర్వాత నిజమైన డాక్టర్ మాదిరిగా మరికొన్ని ప్రశ్నలు అడుగుతుంది. ఇలా కన్సల్టేషన్ ప్రాసెస్ పూర్తయ్యాక డాక్టర్ హువా ట్రీట్మెంట్ ప్లాన్ ప్రిపేర్ చేస్తుంది. అయితే ఈ ప్లాన్ని తిరిగి హ్యూమన్ డాక్టర్ రివ్యూ చేసి అవసరమైతే మార్పులు చేర్పులు చేస్తారు.